హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మేషరాశి వారి అక్టోబర్ నెలలో ముగ్గురు వ్యక్తుల వలన కీడు జరగబోతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని ప్రమాదంలో పడవేయబోతూ ఉన్నారు, సమస్యలు ఎదుర్కోబోతూ ఉన్నారు. మరి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీకు ఎట్లాంటి కీడు జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే అక్టోబర్ నెలలో అంతా మీకు ఎలా ఉంటుందో, మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ అక్టోబర్ నెల పదవ తేదీన గురువు ప్రవహిస్తాడు. అక్టోబర్ ఇరవైవ తేదీన కర్కటం రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ పదవ తేదీన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రవారం అక్టోబర్ పదమూడున వృషభ రాశిలోనికి సంచారం చేస్తాడు. వీరికి ఈ నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. సకల రాశిచక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. మేషరాశి వారు సంచారం ఎదుర్కొనే విషయంలో నిర్ణయంగా మరియు బలంగా మార్చుకుంటూ ఉంటారు. చాలా మద్దతుగా మరియు వారికి కట్టుబడినట్టుగా ఉంటారు. వీరు కొత్త అనుభవాలను ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారికి చెందిన వ్యక్తులు ప్రతి విషయంలోనూ చాలా ముక్కోటిగా చెప్తూ ఉంటారు. మేషరాశి వారి యొక్క ఉత్తమ లక్షణాలు: ఒకటి, వారు స్వయంగా చాలా నిజాయితీగా ఉంటారు. వీరితో మాట్లాడిన అందమైన అబద్ధాలు ఆడడం కంటే సాదాసీదాగా మాట్లాడాలి, ఎదుర్కోవాలి అని అంటారు. ఈ మేషరాశి వారి జాతక ఉత్సాహం చక్రంలో కుంభరాశి వారి వారికి సరిజోడు ఉంటుంది. ఒకరి లక్షణాలు మరొకరికి చాలా మద్దతు ఇస్తాయి. వారు కలిసి సంబంధాన్ని ఎదుర్కోవడానికి ఉంటారు, ఈ ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి గ్రహాల అనుకూలత సరిగ్గా లేదు. దీనికి కారణం కొన్ని పనులు ఆటంకాలు కదులుతాయి. మొట్టమొదటగా ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోతాయి. వ్యవహారాలు నష్టాలు జరుగుతాయి. ఈ నెల మేషరాశి వారికి చెందినవారు తెలియని వ్యక్తులతో ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. కుటుంబ సమస్యలు లేదా బంధుమిత్రుల సమస్యలు, కెరియర్కు ఎట్లాంటి ఇబ్బందులు వస్తాయో అనే బాధలు పడుతూ ఉంటారు. ఎదగడానికి చేసే ప్రయత్నంలో సఫలమై ఎదుర్కొంటూ ఉంటారు. కొందరు మిమ్మల్ని మీ టాలెంట్ని వ్యక్తపరిచి ఇంకొకరు అంటూ ఉంటారు. మిమ్మల్ని శత్రువులు అయ్యే ప్రమాదం ఉంది. తోటి విద్యార్ ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండండి. వారితో కొంత మీరు జాగ్రత్తగా ఉండండి. మీపై అధికారులు వర్క్ సమయంలో పూర్తి చేయమని అంటూ ఉంటారు. తొందరపడి వర్క్ని పూర్తి చేసే సమయంలో తప్పులు చేయకండి. దీంతో మీరు టీం వర్క్ ఉన్నటువంటి వారు కొంత జాగ్రత్తగా చేయండి. అందరితో పరిచయం పెంచుకోవడం అంత మంచిది కాదు. చిన్న చిన్న ఉద్యోగాలైనా పెద్ద ఉద్యోగాలు చేసే వారందరూ కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వర్క్ చేసే చోట ఆడవాళ్ళు ఉంటే వారితో మరింత జాగ్రత్తగా ఉండాలి. వారు అనే మాటలు మీరు బాధపడవచ్చు. మీరు నోరు కంట్రోల్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ నెల మీరు శ్రమ పడిన తగ్గ ఫలితం పొందలేకపోతారు. కష్టం ఎక్కువమే. అలాగే వ్యాపారం చేసేవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అమ్మే ప్రొడక్ట్స్ యొక్క ఎటువంటివైనా ఎటువంటివైనా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు మరియు మీ బిజినెస్ వ్యాపారస్తులతో విషయాలు చర్చించండి. బయట వారితో మాత్రం చెప్పకండి. మీ మధ్య ఉన్న గొడవలు చెప్పకండి. మీ బిజినెస్ దెబ్బతింటుంది. ఆలోచనలు దెబ్బతింటాయి. కాబట్టి ప్రతి ఒక్క ఇతరులకు డబ్బు ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరికి పడితే వారికి డబ్బు ఇవ్వకండి. ఎందుకంటే ఈ నెల ఆదాయం అంత మాత్రానే ఉంటుంది. తెలియని వారికి డబ్బు సహాయం చేసి ఇబ్బందులు పడతారు. ఎవరైతే ఆన్లైన్లో money ట్రాన్స్ఫర్ చేయమని అంటారో వారితో డబ్బు లేదని చెప్పేయండి. పెద్ద అమౌంట్ మాత్రం చేయకండి. ఒకటికి రెండు సార్లు బ్యాంక్ బుక్ డీటెయిల్స్ అన్నీ లేదా ఫోన్ నెంబర్ అన్నీ కూడా కరెక్ట్గా లేదా చెక్ చేసుకొని డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మరి సమస్యలు తెచ్చుకుంటారు. ఈ నెల మీరు ఇష్టం లేకపోయినా కొన్ని విషయాలలో అబద్ధం చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఇక మేషరాశి వారు ఈ నెల ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. చదివే చదువుపై పెట్టే ఈ నెల మేషరాశి వారికి చెందిన వారు కొన్ని వివిధ డబ్బు నష్టాలు ఎదుర్కొంటారు. ఆన్లైన్ షాపింగ్ ద్వారా కానీ డబ్బు షా వల్ల కొన్ని సమస్యలు కోల్పోతారు. డబ్బుకు సంబంధించిన కొన్ని విషయాలలో అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీరు నిందలు పడవలసి వస్తుంది. వారితో జాగ్రత్తగా ఉండాలి. మీ వద్ద ఉన్న ఆడవారు వర్క్ చేసినట్లయితే వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ నెల మీకు స్త్రీల వల్ల గొడవలు జరుగుతాయి. గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న స్త్రీలతో, బయట ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశికి చెందిన ఆడవాళ్ళు మరియు మగవారు ఈ నెల స్త్రీల వల్ల ఏదో ఒక రకంగా సమస్యలు ఎదుర్కొంటారు. ఇక మిమ్మల్ని వల్ల మోసపోతూ ఉంటారు. నమ్మిన వారే మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. మీకు ఉన్న గౌరవ మర్యాదలు దెబ్బతీయాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో కూడా గొడవలు జరుగుతాయి. మీరు ఒకవేళ సింగిల్ అయితే కానీ, పెళ్ళైన వారు అయితే కానీ తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు గొడవ పడినా, బంధువులు గొడవ పడినా మీరు గొడవల్లో తలదూర్చుకోకండి. ఇక పెళ్ళైన వారికైతే ఈ నెల ఇంటి వాతావరణం అంతగా అనుకూలంగా లేదు. భార్యాభర్తల మధ్య అనుకూలంగా లేదు, లోపిస్తుంది. ఈ మాట పట్టింపులు బంధువుల వల్ల మీకు మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ నెలంతా మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే బాగా కష్టపడి బిజినెస్ పార్ట్నర్ చేసేవారు ఇతర అనుకూలమైన సమయం కాదు. ఈ మేషరాశి వారికి ఈ నెల ప్రమాదాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని కారణాల వల్ల ప్రయత్నాలు వాయిదా పడతాయి. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మేషరాశి వారికి శుభకార్యాల వల్ల, దైవాల వల్ల, శుభకార్యాలు చేసుకోవడం వల్ల కానీ, శుభకార్యాలు నిర్వహించడం వల్ల కానీ బాగా ఖర్చు అవుతుంది. అన్నదానాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. కొన్ని కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల లాభాలు జరుగుతాయి. మేషరాశి వారికి ఈ నెలలో కుటుంబంలో జరిగే గొడవలు, వృత్తి వ్యాపారంలో, ఉద్యోగ స్థలంలో జరిగే గొడవలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. స్త్రీల వల్ల అతిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఇంకొకరి నుండి తీసుకోకండి అప్పును తీసుకొని. ఇక ఈ మేషరాశి వారికి చెందిన విద్యార్థులు ఈ నెల చాలా ఇబ్బందుల పాలు ఎదుర్కొంటూ ఉంటారు. సమస్యలు పెరుగుతాయి. మరి సృష్టిగా శ్రద్ధ పెట్టి ఈ విషయంలో నిర్లక్ష్యం చేయకుండా మనసు శ్రద్ధ పెట్టుకోవాలి.
మనసులో భయం ఉన్న చదువుపైన
ఏకాగ్రత లోపిస్తుంది. విద్యార్థులు ఈ నెల బాగా శ్రమించాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ జాబ్ చేసేవారు మీ దృష్టి తప్పనిసరిగా పెట్టండి. ఇక మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఉద్యోగం పైన శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగంపై ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోవాలి. చాలా సమస్యలు ఎదుర్కొంటారు. చిన్నగా ఉన్న ఆరోగ్యం సమస్య పెద్దగా మారుతుంది. కాబట్టి ఆరోగ్యం పైన బాగా శ్రద్ధ వహించాలి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల పనులు ఎదుర్కోవాల్సి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు మీ పార్ట్నర్స్తోనే మీరు శత్రువులుగా అవుతారు. కొన్ని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు, వ్యవసాయం రంగంలో ఉన్నవారు మధ్యస్థానం ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. కొంచెం బాగా ఉండదు, కానీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అవసరానికి చేతిలో డబ్బు ఉండదు. ఎవరైతే సహాయం చేస్తే మాత్రం తర్వాత మీరు ఇతరులకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఈ రాశి వారికి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంటిలో ఉండడం వల్ల మీరు సవాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే పెద్ద సమస్య కూడా చాలా సులువుగా మారుతూ ఉంటుంది. ఇదంతా మీ ఆలోచన పైన ఆధారపడి ఉంటుంది. అక్టోబర్ ఇరవై నాలుగు ఇంటిలోనికి వస్తాడు. దీనికి కారణం మీ ఆరోగ్యంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. రక్త సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. గుండెలో మంట మరియు ఇతర సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాయి. తినే తినే నిద్రించే ఆరోగ్యం పైన బాగా శ్రద్ధ తీసుకోవాలి. ఉదయం మరియు సాయంత్రం స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవాలి. వాకింగ్ లాంటివి చేయాలి.
కాబట్టి మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెల బాగా శ్రమించాల్సి ఉంటుంది. కాబట్టి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల అంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవరి విషయంలో అతిగా జోక్యం చేసుకోకండి. మీ పని మీరు శ్రద్ధ పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అక్టోబర్ నెల అంతా మేషరాశి వారందరూ మిత్రులందా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వారు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ కొన్ని పరిహారాలు చేయాలి. ఈ పరిహారాలు చేస్తే మీ ఈ నెల ఎదుర్కొనే సమస్యల నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. ఈ నెల రోజులు మీరు మంగళవారం పరిహారాలను పాటిస్తే, సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని పూజిస్తే, గుడిలో బెల్లం లడ్డూలను పంచిపెడుతూ ఇలా చేస్తే పనులు కలిగే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మరి మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో ఈ పరిహారం పాటించి ఈ నెల సమస్యల నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.